హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు క్రికెట్ అభిమానులైతే ఈ వీడియో మీకు ఒక అద్భుతమైన ట్రీట్ కాబోతోంది. నీవు ఎప్పుడైనా ఒక యువ క్రికెటర్ గురించి విన్నావా? అతను టెస్ట్ క్రికెట్లో తన ఆటతో అందరినీ ఆశ్చర్యపరుస్తూ రికార్డులను బద్దలు కొడుతున్నాడు. అవును, మనం మాట్లాడుకుంటున్నది ఇంగ్లాండ్ యొక్క కొత్త స్టార్ జామీ లూక్ స్మిత్ గురించి. ఈరోజు మనం అతని బాల్యం నుండి అంతర్జాతీయ క్రికెట్లో అతని సంచలనాత్మక ప్రదర్శన వరకు పూర్తి కథను తెలుసుకుందాం. సో రెడీగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. జామీ స్మిత్ ఎవరు? జామీ లూక్ స్మిత్ 2001 సంవత్సరం జూలై 12వ తేదీన ఇంగ్లాండ్లోని ఎప్సల్లో జన్మించాడు. అతను ఇంగ్లాండ్ క్రికెట్ జట్టుకు వికెట్ కీపర్ బ్యాట్స్మన్గా ఆడుతున్నాడు. ఇప్పటివరకు అతను టెస్ట్, వన్డే మరియు టీ20 ఫార్మాట్లలో ఇంగ్లాండ్కు ప్రాతినిధ్యం వహించాడు. కానీ అతని టెస్ట్ క్రికెట్లో ప్రదర్శనే అతన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిపెట్టింది. అతని ఆటశైలి బాజ్బాల్ ఫిలాసఫీకి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బాజ్బాల్ ఏంటో కొంచెం తర్వాత చూద్దాం. కాని ముందు జామీ స్మిత్ యొక్క బాల్యం గురించి తెలుసుకుందాం. బాల్యం మరియు క్రికెట్ ప్రారంభం. జామీ స్మిత్ తల్లిదండ్రులు లారెన్స్ మరియు బెర్నాడెట్ క్రికెట్ అభిమానులు కాదు. కానీ 2005 యాషెస్ సిరీస్ జామీని బాగా ఆకర్షించింది. అతను ఆ సిరీస్ను డివిడి ద్వారా చూసి క్రికెట్ పట్ల మక్కువ పెంచుకున్నాడు. 6 లేదా 7 సంవత్సరాల వయసులో అతని తల్లిదండ్రులు అతన్ని సటన్ క్రికెట్ క్లబ్లో సమ్మర్ కోర్సులో చేర్పించారు. అక్కడ నుండి అతని క్రికెట్ ప్రయాణం మొదలైంది. ప్రైమరీ స్కూల్లో ఉన్నప్పుడే 9 సంవత్సరాల వయసులో జామీ సర్రే యొక్క డెవలప్మెంట్ సిస్టంలో చేరాడు. 10 సంవత్సరాల వయసులో అతను సర్రే ఏజ్ గ్రూప్ టీంకు ఆడాడు. అతను విడ్గిఫ్ట్ స్కూల్లో క్రికెట్ స్కాలర్షిప్తో చదివాడు. అక్కడ 12 సంవత్సరాల వయసులోనే సెంచరీలు సాధించాడు మరియు వికెట్ కీపింగ్ కూడా చేశాడు. ఆశ్చర్యకరంగా జామీ ఫుట్బాల్లో కూడా గొప్ప ప్రతిభ కలిగి ఉన్నాడు. అతను 15 సంవత్సరాల వయసు వరకు AFC వింబుల్డన్కు ఆడాడు. కానీ తర్వాత క్రికెట్పై దృష్టి పెట్టాడు. ఇన్టచ్ క్రికెట్ అకాడమీ. జామీ యొక్క క్రికెట్ నైపుణ్యాలను మెరుగుపరచడంలో ఇన్టచ్ క్రికెట్ అకాడమీ కీలక పాత్ర పోషించింది. 8 సంవత్సరాల వయసులో అతని తండ్రి లారెన్స్ అకాడమీకి ఒక ఈమెయిల్ పంపారు. జామీకి ఒకరితో ఒకరు కోచింగ్ కావాలని అడిగారు. అకాడమీలో మాట్ హోమ్స్ అనే కోచ్ జామీకి sweep shots, reverse sweeps, ramp shots మరియు పవర్ హిట్టింగ్ వంటి ఆధునిక క్రికెట్ షాట్స్ నేర్పించారు. ఈ శిక్షణ జామీ ఆట శైలిని పూర్తిగా మార్చేసింది. అతను ఇప్పటికీ తన బ్యాట్పై ఇన్టచ్ క్రికెట్ అకాడమీ లోగోను ఉపయోగిస్తాడు. ఇది అతని వినమ్రతను చూపిస్తుంది. డొమెస్టిక్ క్రికెట్లో ఆరంభం. జామీ 2018 సంవత్సరం జూలై 5వ తేదీన సర్రే తరపున టీ20 డెబ్యూ చేశాడు. అతను మిడిల్సెక్స్తో లార్డ్స్లో ఆడిన ఈ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. 2019 సంవత్సరం మార్చి 24వ తేదీన దుబాయ్లో మెరిలిబోన్ క్రికెట్ క్లబ్తో జరిగిన మ్యాచ్లో అతను తన ఫస్ట్ క్లాస్ డెబ్యూలో సెంచరీ సాధించాడు. ఈ సెంచరీతో అతను సర్రే యొక్క అత్యధిక స్కోరు రికార్డును బద్దలు కొట్టాడు. ఇది 199వ సంవత్సరం నుండి ఉంది. 2022 సంవత్సరం ఏప్రిల్లో అతను గ్లోసెస్టర్షైర్తో జరిగిన కౌంటీ ఛాంపియన్షిప్ మ్యాచ్లో తన మొదటి ఫస్ట్ క్లాస్ డబుల్ సెంచరీ సాధించాడు, 234 not out.
ఈ ప్రదర్శన అతన్ని ఇంగ్లాండ్ లయన్స్ టీంలోకి తీసుకువచ్చింది. అక్కడ అతను 2023 సంవత్సరం శ్రీలంక ఏ జట్టుతో జరిగిన అనధికారిక టెస్ట్లో 71 బంతుల్లో సెంచరీ సాధించాడు. బాజ్బాల్ ఫిలాసఫీ. ఇప్పుడు మనం బాజ్బాల్ గురించి మాట్లాడుకుందాం. బాజ్బాల్ అంటే ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు కోచ్ బ్రెండన్ మెక్కలం మరియు కెప్టెన్ బెన్ స్టోక్స్ అనుసరించే ఒక దూకుడు ఆటశైలి. ఈ శైలిలో బ్యాట్స్మన్ రక్షణాత్మకంగా ఆడకుండా పాజిటివ్గా, దూకుడుగా ఆడతారు. జామీ స్మిత్ ఈ శైలికి సరిగ్గా సరిపోతాడు. అతను బంతిని ఎదుర్కొనే విధానం, షాట్ సెలక్షన్ మరియు ధైర్యం అతన్ని బాజ్బాల్ యొక్క సరైన ఉదాహరణగా చేస్తాయి. అతను 2024 సంవత్సరం జూలై 10వ తేదీన లార్డ్స్లో వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో తన టెస్ట్ డెబ్యూ చేశాడు. తన మొదటి ఇన్నింగ్స్లోనే అతను 70 రన్స్ సాధించాడు. అది కూడా ఒక అనుభవజ్ఞుడిలా. స్కైల్డ్ బెర్రీ, ఒక క్రికెట్ విశ్లేషకుడు, అతన్ని డెబ్యూటెంట్ కాదు, ఒక పాత మాస్టర్లా ఆడాడు అని ప్రశంసించాడు. భారత్తో టెస్ట్ సిరీస్లో సంచలనం. ఇప్పుడు మనం 2025 సంవత్సరం జరిగిన భారత్తో టెస్ట్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. ఇది జామీ స్మిత్ను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన సిరీస్. ఈ సిరీస్లో జామీ భారత బౌలర్లను ఒక రేంజ్లో చితక్కొట్టాడు. మొదటి టెస్ట్లో అతను 40 మరియు 44 not out స్కోర్లు చేశాడు. కానీ అసలు సంచలనం రెండవ టెస్ట్లో ఎడ్జ్బాస్టన్లో జరిగింది. ఇంగ్లాండ్ జట్టు 83 రన్స్కు 5 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్నప్పుడు జామీ స్మిత్ క్రీజ్లోకి వచ్చాడు. భారత బౌలర్ మహమ్మద్ సిరాజ్ హ్యాట్రిక్ బంతిని వేస్తున్నాడు. కానీ జామీ ఆ బంతిని మిడాఫ్లో ఫోర్కి పంపాడు. అక్కడ నుండి అతను ఒక సునామీలా ఆడాడు. 80 బంతుల్లో సెంచరీ సాధించాడు. ఇది ఇంగ్లాండ్ టెస్ట్ క్రికెట్లో మూడవ వేగవంతమైన సెంచరీ. అతను ప్రసిద్ధ కృష్ణ బౌలర్ను ఒక ఓవర్లో 23 రన్స్ కొట్టాడు. ఇందులో 4 ఫోర్లు మరియు ఒక సిక్సర్ ఉన్నాయి. అతను ఆ ఇన్నింగ్స్లో 184 not out సాధించాడు. ఇది ఇంగ్లాండ్ వికెట్ కీపర్గా అత్యధిక స్కోరు. ఈ స్కోరుతో అతను ఆలెక్స్ స్టీవర్ట్ రికార్డును బద్దలు కొట్టాడు. హ్యారీ బ్రూక్తో కలిసి అతను 303 రన్స్ భాగస్వామ్యం నెలకొల్పాడు. ఇది ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ యొక్క భవిష్యత్తును చూపించింది. రికార్డులు మరియు గుర్తింపు. మూడవ టెస్ట్లో జామీ లార్డ్స్లో 50 రన్స్ సాధించాడు మరియు ఈ ఇన్నింగ్స్తో అతను క్వింటన్ డి కాక్ రికార్డును సమం చేశాడు. వికెట్ కీపర్గా 21 ఇన్నింగ్స్లలో 1000 రన్స్ సాధించిన రికార్డు. ఈ రికార్డు కుమార్ సంగక్కర, ఏబీ డివిలియర్స్ మరియు ఎంఎస్ ధోని వంటి దిగ్గజాలకు కూడా సాధ్యం కాలేదు. అతని అద్భుత ప్రదర్శనకు గుర్తింపుగా 2024 సంవత్సరం అక్టోబర్లో ప్రొఫెషనల్ క్రికెటర్స్ అసోసియేషన్ అతన్ని Men's Young Player of the ఇయర్గా ఎంపిక చేసింది. అలాగే అతనికి 2026 సంవత్సరం వరకు ఇంగ్లాండ్ సెంట్రల్ కాంట్రాక్ట్ లభించింది. జామీ స్మిత్ యొక్క ఆటశైలి. జామీ స్మిత్ ఆటశైలి ఆస్ట్రేలియా దిగ్గజం ఆడమ్ గిల్క్రిస్ట్తో పోల్చబడుతుంది. అతను దూకుడుగా ఆడతాడు. ముఖ్యంగా పేస్ బౌలర్లను మిడ్వికెట్పై పుల్ షాట్స్తో ఆధిపత్యం చేస్తాడు. స్పిన్ బౌలర్లను నేరుగా మరియు ఆఫ్ సైడ్లో ఆడతాడు. అతని శారీరక దృఢత్వం, గత 78 నెలల్లో పెరిగిన బలం అతన్ని క్రీజ్లో ఒక శక్తివంతమైన ఆటగాడిగా చేసింది. అతను హెడింగ్లీలో ఒక ఇన్నింగ్స్లో ప్రసిద్ధ కృష్ణ బౌలర్ను హుక్ షాట్ ఆడి బౌండరీలో అవుట్ అయ్యాడు. కానీ బ్రెండన్ మెకలం అతన్ని ఈ షాట్ ఆడినందుకు ప్రశంసించాడు, ఎందుకంటే అది బాజ్బాల్ శైలికి సరిపోతుంది. ఈ సంఘటన జామీ యొక్క ధైర్యాన్ని మరియు జట్టు యొక్క ఫిలాసఫీని చూపిస్తుంది.
వ్యక్తిగత జీవితం. జామీ స్మిత్ వ్యక్తిగత జీవితం కూడా ఆసక్తికరంగా ఉంది. అతను వెస్ట్ హామ్ ఫుట్బాల్ క్లబ్ అభిమాని. 2024 సంవత్సరం చివరిలో అతను తన మొదటి బిడ్డ జననం కోసం న్యూజిలాండ్ టూర్ను వదిలేసి తన భాగస్వామి కేట్తో సమయం గడిపాడు. ఈ నిర్ణయం అతని కుటుంబం పట్ల అతని నిబద్ధతను చూపిస్తుంది. భవిష్యత్తు అవకాశాలు. జామీ స్మిత్ ఇప్పటికే ఇంగ్లాండ్ టెస్ట్ జట్టులో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. BBC test match special commentator Daniel Norcross అతన్ని జనరేషనల్ టాలెంట్ అని పిలిచాడు. 2026 సంవత్సరం యాషెస్ సిరీస్లో అతను ఆస్ట్రేలియాతో ఎలా ఆడతాడో చూడటానికి అందరూ ఎదురుచూస్తున్నారు. అతని ప్రస్తుత ఫామ్ బట్టి అతను ఇంగ్లాండ్ యొక్క గొప్ప వికెట్ కీపర్ బ్యాట్స్మన్గా మారే అవకాశం ఉంది. ఓట్రో ఫ్రెండ్స్, జామీ స్మిత్ యొక్క ఈ అద్భుతమైన క్రికెట్ ప్రయాణం గురించి తెలుసుకున్న తర్వాత మీకు ఎలా అనిపించింది? అతని బాజ్బాల్ శైలి, రికార్డ్ బ్రేకింగ్ ఇన్నింగ్స్ మరియు వినమ్రత మిమ్మల్ని ఆకర్షించాయా? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోలను మిస్ అవ్వకండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.